ఇంకొకటి ఈ నీట్ ఎగ్జామ్ ఇది ఇది కూడా ఉంది. నీట్పై ఎన్డీఏ ఎన్టీఏకు సుప్రీం నోటీసులు. నీట్పై ఎన్టీఏకు, ఎన్టీఏ అంటే నేషనల్ టెస్ట్ ఏజెన్సీ అంటారు, సుప్రీం నోటీసులు ఇచ్చింది. ఎగ్జామ్ రద్దు పిటిషన్పై వివరణ కోరిన బెంచ్ పరీక్ష రద్దు అంత సులభం కాదని కామెంటు, కౌన్సిలింగ్పై స్టే ఇవ్వాలని విధించేందుకు నిరాకరణ, అడ్మిషన్లు ఆపాలని పట్టుబడితే పిటిషన్ కొట్టివేస్తున్నాం కోర్టు. ఇది ఎందుకంటే ఇరవై నాలుగు లక్షల మంది భవితకు సంబంధించింది, విద్యార్థులకు సంబంధించింది. ఎందుకంటే ఇది రద్దు చేస్తే ఎంత ఇబ్బంది అవుతుందో ఆ కోర్టు ఆ దృష్టిలో ఆలోచిస్తుంది. కాకపోతే దానికి వాళ్ళకి అన్యాయం జరగకూడదుగా. ఒకే సెంటర్లో ఎంత ఎనిమిది మందికి ఏడు వందల ఇరవై మార్కులు రావడం అంటే ఎంత ఘోరం అది. ఫస్ట్ ర్యాంక్ రావడం మొత్తం టోటల్గా దగ్గర దగ్గర అరవై ఏడు మందికి వచ్చింది. అరవై ఏడు మందికి రావడం ఏంది ఫస్ట్ ర్యాంకు. దీని మీద పిటిషన్ దాఖలు చేసిన కానీ వాళ్ళు కోర్టు సరైన నిర్ణయం తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలి రాసిన వాళ్ళకు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇది కూడా ఫోన్ ట్యాపింగ్ కూడా ఏకే చుట్టుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఛార్జ్షీటు ఆధారాలను కోర్టుకు సమర్పించిన పోలీసులు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్లలో ఉన్నారు. ఇద్దరిని అరెస్టు చేసి విచారించాల్సి ఉందన్న పంజాగుట్ట పోలీసులు భుజరంగా భుజంగారావు, తిరుపతన్న బెయిల్ పిటిషన్లపై నేడు తీర్పు. ఈరోజు వస్తారట వాళ్ళు, బెయిల్ వస్తారా రాదా అని. ఎవరికి? భుజంగారావుకు, తిరుపతన్నకు. ఇక ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ పరారులో ఉన్నారు. ఎందుకంటే మంచోడైతే ఈయన ఉండు కదా, అంటే లంగ పనులు దొంగ పనులు చేస్తేనే పరారు ఉన్నట్టు భయపడ్డారు. ఇది ఇది కూడా ఫోన్ ట్యాపింగ్. ఇది కేసీఆర్ చేసిన అన్ని అస్తవ్యస్తంగా ఉంది, ప్రతి ఒక్కటి అస్తవ్యస్తమే. విమాన ప్రమాదంలో మాల మాలవి వైస్ ప్రెసిడెంట్ మృతి. విమాన ప్రమాదంలో మలావి వైస్ ప్రెసిడెంట్ సౌలస్ చిలామా యాభై ఒక్క సంవత్సరాలు తో పాటు మరో తొమ్మిది మంది చనిపోయారు. వారు ప్రయాణిస్తున్న విమానం పర్వత ప్రాంతాల్లో కూలిపోయింది. ఈ మధ్యలో కూడా ఇజ్రాయెల్ కూడా చనిపోయింది, ఇప్పుడు ఇది కూడా చనిపోయింది. ఇవి ఇతను వీళ్ళ భార్య కూడా చనిపోయిందంట. అయ్యో.